5 దశాబ్దాలలో జరిగిన ప్రతి పోరాటంలో గద్దరన్న ఉన్నాడని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. విప్లవ ఉద్యమం, తెలంగాణ ఉద్యమం, దళిత ఉద్యమం ప్రతి దాంట్లో న్యాయం వైపున నిలిచి అన్యాయాన్ని ప్రశ్నించిన వ్యక్తి గద్దర్ అని కొనియాడారు. మలిదశ ఉద్యమంలో గద్దరన్నను కలిసే అదృశ్యం కలిగిందని చెప్పారు. తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్కు అండగా నిలిచారన్నారు. గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విపంచి కళానిలయంలో నిర్వహించిన ప్రజాయుద్ధ నౌక గద్దరన్న సాహిత్యం కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా గద్దర్ సాహిత్య పుస్తకాలను ఆవిష్కరించారు. అనంతరం హరీష్ రావు మాట్లాడారు. పదవుల కోసం ఆశపడకుండా తన తండ్రి పోరాటాన్ని, చరిత్రను రేపటి భావితరానికి అందించడానికి సూర్యం మంచి ప్రయత్నాన్ని తీసుకున్నారన్నారు. 100 ఉపన్యాసాల సారం గద్దరన్న ఒక పాట అని, చాలా సామాన్య పదాలతో ప్రజల హృదయాల్లోకి చేరే విధంగా గద్దరన్న పాటలు ఉంటాయన్నారు. భౌతికంగా మన మధ్య లేకపోయినా పాట ఉన్నన్ని రోజులు గద్దర్ సజీవంగానే ఉంటాడని పేర్కొన్నారు. పొడుస్తున్న పొద్దు మీద పాట తెలంగాణ ఉద్యమాన్ని, సమాజాన్ని ఉర్రూతలూగించి ప్రజల్లో చైతన్యాన్ని నింపిందన్నారు. తూప్రాన్లో నీళ్లు లేవు, హల్దీవాగులో నుండి వాటిక చెరువుకి లిఫ్ట్ పెట్టాలని గద్దర్ కోరితే 8 నెలల్లో పూర్తి చేసి ఆయనతోనే ప్రారంభించామన్నారు. సిద్దిపేటలో గద్దరన్న విగ్రహం పెట్టడం చాలా గౌరవమని, ఏర్పాటు బాధ్యత తనదని చెప్పారు. గద్దర్ జీవిత చరిత్రపైన ఒక డాక్యుమెంటరీ చేయాలని, అందుకు తన సహకారం అందిస్తానని చెప్పారు హరీష్ రావు.
సిద్దిపేటలో పుస్తక ఆవిష్కరణ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇవాళ సూర్యం గారు చాలా మంచి కార్యక్రమం చేశారు. గద్దరన్న ఒక అర్ధ శతాబ్దపు ఆయన పోరాటం, అర్ధ శతాబ్దపు ఆయన కృషి, దానంతా కూడా రేపటి భావితరాలకు అందించేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి ఆయన పూనుకున్నందుకు ఆయనను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. నిజమైన వారసుడు అనిపించుకున్నాడు. పదవుల కోసమో ఇంకా దేనికోసమో కాదు, నాన్నగారి యొక్క గొప్పతనాన్ని, ఆయన పోరాటాన్ని రేపటి భావి తరాలకు అందించేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని సూర్యం గారు తీసుకున్నారు. ఈరోజు బతుకమ్మ పండుగలో ఒక్కొక్క పువ్వును పేర్చి మనం బతుకమ్మను ఎలా తయారు చేస్తామో, సూర్యం గారు గద్దర్ గారు పాడిన ఒక్కొక్క పాటను పేర్చి ఇవాళ పాటల బతుకమ్మను అద్భుతంగా తయారు చేశారు. గద్దర్ గారి పాటలు ఇందాక దేశపతి అన్నానో సిద్ధారెడ్డి సార్ అన్నట్టు వారి పాటలు కావాలంటే ఎక్కడెక్కడో వెతుక్కునే పరిస్థితి ఉండేది. కానీ ఆయనకుండే కోట్లాది మంది అభిమానులకు మరి ఎంతో మందికి ఒక గ్రంథం రూపంలో ఒక పాటల బతుకమ్మని ఇవాళ ఒక తయారు చేసి సమాజం ముందు అందించడం, అది సిద్దిపేట కేంద్రంగా ప్రారంభం వాటిని ఇనాగ్రేట్ చేసుకోవడం నాకెంతో సంతోషంగా కూడా ఉంది. గద్దరన్న పాటలు ఇవాళ అసలు నాకు తెలిసి ఆయన ఆయన లేని ఉద్యమమే లేదు. అది ఏ పోరాటమన్నా కావచ్చు, రైతాంగ పోరాటం కావచ్చు, సాయుధ పోరాటం కావచ్చు, తెలంగాణ పోరాటం కావచ్చు, ఆయన లేని పోరాటమే లేదని చెప్పచ్చు. ఈ 5 దశాబ్దాల కాలంలో జరిగిన ప్రతి పోరాటంలో గద్దరన్న ఉన్నాడు. అది సారా ఉద్యమంకి వ్యతిరేకంగా జరిగిన పోరాటం కావచ్చు, రైతుల ఆత్మహత్యలు కావచ్చు, దళిత ఉద్యమం కావచ్చు, విప్లవ పోరాటం కావచ్చు, ఏ పోరాటమైనా ఆ పోరాటం వెనుక గద్దరన్న ఒక గొంతుకై నిలిచింది. అంటే అది న్యాయం అనుకుంటే ఆ పోరాటానికి అండగా నిలిచిండు. అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అందరితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి గద్దరన్న గారు. నా అదృష్టం మలిదశ తెలంగాణ ఉద్యమంలో గద్దరన్నతో కలిసే అదృష్టం నాకు వచ్చింది. చాలాసార్లు మా ఇంటికి వచ్చి మేమందరం కలిసి భోజనం చేసిన గొప్ప తీపి జ్ఞాపకాలు కూడా నాకున్నాయి. సో అలాంటి గద్దరన్న ఈరోజు మన మధ్య లేకపోవడం నిజంగా దురదృష్టకరం. ఆయన భౌతికంగా లేకపోవచ్చేమో, కానీ ఈ పాట ఉన్నంతకాలం గద్దరన్న సజీవంగానే ఉంటారు, ప్రజల మధ్య ఉంటారు.